యెహోషువ గ్రంథము 14వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం.
దేశమును వేగు చూచుటకు యెహోవా సేవకుడైన మోషే కాదేషు బర్నేయ నుండి పంపినప్పుడు నేను 40 ఏండ్ల వాడను.
దేశమును వేగు చూచుటకు యెహోవా సేవకుడైన మోషే కాదేషు బర్నేయాల నుండి నన్ను పంపినప్పుడు నేను 40 ఏండ్ల వాడును.
ఎవరికి భయపడక
ఎవరికి భయపడక నేను చూసినది చూసినట్టే అతనికి వర్తమానము తెచ్చి తిని.
చూచినది చూచినట్టు వర్తమానం తెచ్చి నాతో కూడా బయలుదేరి వచ్చిన సహోదరులు జనుల హృదయములను కరువ చేయక నేను నా దేవుడైన యెహోవా మనసుతో అనుసరించి.
నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయమును కరుగ చేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించి తిని. ఈ మాట ఎవరు మాట్లాడుతున్నారు? కాలేబు మాట్లాడుతున్నాడు. కాలేబు ఏం మాట్లాడుతున్నాడు? వేగు చూడటానికి వెళ్ళిన వారిలో 12 మందిలో నేను ఒకరిని. మోషే పంపించిన 12 మందిలో వేగు చూడటానికి వెళ్ళిన వారిలో కాలేబు ఒకడు. ఏం చేశాడు కాలేబు? ఉన్నది ఉన్నట్లుగా మంచి సమాచారం తీసుకొచ్చాడు. వాళ్ళకి భయపడలా, అక్కడున్న మనుషులకి భయపడలా, ఇశ్రాయేలు సమాజానికి భయపడలా. కాలేబు దేవుని భయం కలిగిన వాడు కనుక ఉన్నది ఉన్నట్లుగా చెప్పగలిగాడు, చూసినట్టు చెప్పగలిగాడు, నిండు మనసుతో దేవుని ఆరాధించగలిగాడు. అందుకనే అతడు హెబ్రోనును స్వాస్థ్యంగా సంపాదించుకోగలిగాడు. హల్లెలూయా. హెబ్రోనును స్వాస్థ్యంగా తాను సంపాదించుకోగలిగాడండి. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవునికి భయపడిన వాడు దేవుని రాజ్యాన్ని స్వాస్థ్యంగా సంపాదించుకోగలుగుతాడు. దేవుని భయం వల్ల ఉండాలి. దేవునికి భయపడ్డాడు కనుకనే యోసేపు ఆ ఐగుప్తు దేశములో ఉన్నతమైన స్థాయికి తాను ఎదగలిగాడు. దేవునికి భయపడుతున్నావా? లేక అనవసరమైన భయానికి గురై ఉరి తెచ్చుకుంటున్నావా? లేక మనుషులకు భయపడిపోయి అపరాధివుగా పాపములు పడిపోయిన వ్యక్తిగా ఉంటున్నావా? ఒకసారి ఆలోచించి. మనుషులు భయపడుట వలన అది ఉరిగా మారును అని వాక్యం చెప్తుంది. భయము మనిషిని ఉరిలోనికి దించేస్తుంది. కనుక అనవసరమైన భయానికి మనం చోటివ్వక, మనుషులకు మనం భయపడక, దేవునికి భయపడి దేవునందు నమ్మిక ఉంచి మనము సురక్షితముగా ఉండాలన్నదే దేవుని యొక్క ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం.
ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు నీ కుటుంబం సురక్షితముగా ఉండాలంటే దేవునికి భయపడాలి. దేవునికి భయపడి అనవసరమైన భయానికి చోటు ఇవ్వకుండా, మనుషులకు భయము, మనుషుల భయము అనేది మనకు చోటు ఇవ్వకుండా ఎప్పుడైతే మనల్ని మనం కాపాడుకొని దేవునిందు నమ్మిక ఉంచుతామో మనము సురక్షితంగా ఉంటాము. ఏ విషయంలో కూడా మనం కదలక, బెదరక, జడియక దేవునిందు మనము స్థిరముగా నిలిచి ఉండగలుగుతాం. అటువంటి స్థిరమైనటువంటి మనస్సు దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ సమయంలో అటువంటి స్థిరమైనటువంటి మనసు కలిగి సురక్షితముగా దేవునందు మనం ఉండి దేవునికి భయపడి దేవుని కృపలో మనం ముందుకు సాగిపోదాము. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం.